ఈసారి ఏం చేస్తున్నావు పిన్ని?
ఇంకేమన్నా?
Welcome to my YouTube channel.
అది నేనే.
అది నేనే.
అన్నోళ్ళకే పడింది పంచ్. ఏం చేస్తున్నారు
కాదు తింగర్దానా?
చెప్పండి. నువ్వు మంచిదానివా? నేను తింగరదాన్ని అయితే
ఆ ఏం చేస్తుంది, ఏం కథ, ఎక్కడ ఇంట్లో ఏం కథ? ఇది తక్కువ ఉన్నాయి.
ఇంకోటి పడుతుంది.
ఇప్పుడు పట్టదు.
నీళ్ళు పెట్టి చూడు.
సరిపోతాయా?
కొన్ని వేయాలి, కొన్ని
ఇంకా
ఇలా
వేయాలి.
అల్లం వెల్లిగడ్డ వేయరా?
మళ్ళీ
దాంట్లో పెడతా నూనె వరవే.
నేను మర్చిపోయాను.
ముందే ముందే వేస్తారా మగ
అదే డౌట్ వచ్చింది.
మళ్ళీ గీల పట్టుకుంటే కట్టిపోతుంది.
గంట.
అమ్మ అలమని గడ్డి చెప్పా.
నీ అమ్మ నేను పోతున్నా బాయ్ తాతలకే.
మా కాడ వచ్చింది కాడు పలుకు చూస్తాం.
అల్లం వెల్లిగడ్డ వెయ్యి, మంచి కలర్ వస్తుంది.
వస్తుంది ఇస్తలేదు అమ్మ.
ఇగో ఇగో ఈ నూనెలు వేస్తేనే గమ్మ గమ్మ వస్తుంది వాసన బయట.
ఇంకా ఇందిరా చెప్తుంది
పిండి పెట్టి మూత పెట్టి చూస్తున్నాం ఎక్కడ లేక.
ఓ బగారా, చాలా రోజులు అవుతుంది బగారా.
ఎందుకు మీ ఇంటికాడ
మా ఇంటికాడ మేము వండుకోం, మా ఇంట్లో పెద్దగా తినరు.
పొరకాలు పొరకాలు వేసుకున్నది నీ పెళ్ళి మంచిగా అవుతుందిరా.
ఇక్కడ వస్తేనే తింటాం తప్ప అక్కడ తిన్నాం. ఏం చేస్తున్నారు?
ఆ రోజు సరితా అంటలేరే, ఏంది ఇది అంటున్నావు. నేను ఎప్పుడు మంచుకుంటున్నావు, నేను ఎప్పుడు చెడగొట్టున్నావు అంటే
నేను తిట్టదాన్ని తగ్గు.
ఆగే అనుకొనుకొస్తురా?
మొత్తం
ఏయ్యి ఏయ్యి.
ఏ మీలో పడుతుందా?
ఎంత వేసుకుంటారు? ఒకరు వేసుకుంటారు.
అయ్యో మంచి టేస్ట్ వస్తుంది తింగరప్ప.
మరి నువ్వు ఎందుకు వేయవు అట్లా మరి?
ఒకటే వేసింది,
మరి ఒకటే పోతే ఏం వేసుకుంటారే?
అందుకే రెండు మూడు ఏమంటున్నా.
ఎక్కువ వేస్తావు.
నువ్వు అంటే
ఉన్న సావుకారు తీస్తున్నా, ఇద్దరు తీస్తున్నా.
అమ్మా గరం మసాలా, ఓ గరం మసాలా.
ఏంటయ్యి? ఇలాచియా? ఇప్పుడు గిన్నె ఎన్నో ఉండే, ఇప్పుడు దాకా మేము తీసినాం.
నువ్వు వేసుకున్నావా అమ్మ? అయిపోయా.
ఏ
నేను నేను
ఉప్పు వేసినావా మరి?
ఇక్కడ రావే.
అంతేనా?
నీకు తెలియదా చింగితానా?
ఏ మేము ఎప్పుడు ఉండం బగారా
అవి ఎర్ర ఈ పూలు ఉండేగా
చికెన్లు వేసుకోరు
చింగితానా?
ధనియాల పొడి వేస్తే కలర్ వస్తుంది.
మరి.
లేదే.
ఒక డబ్బాలు అయిపోయినట్టుందిగా, గదేలాగా ఉంది. అయిపోయింది, హోగయా, it's over.
నువ్వమ్మ నిన్నేనే అంటుంది, నువ్వు నన్ను అంటుంది.
నువ్వు మీ అమ్మమ్మ దగ్గర ఉన్నావు, అందుకే నే వచ్చింది.
మా అమ్మమ్మనే.
ఆ, మరి మా అమ్మకి ఎందుకు నేర్పించలేదు?
మీరు రాదా? మీరున్నారా ఏమన్నా?
ఎందుకు లేము, మీ మనుషం కామా?
ఈ ఫ్రిడ్జ్లో పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు పెట్టు.
ఏ ఎవడాడు?
రైట్ అని.
ఏమో కానీ మా గుడ్లు వాడు మనం.
అయినా నేను చెప్పినా.